ఆపరేషన్ సిందూర్ విజయవంతమైన సందర్భంగా ప్రధాని మోదీ పిలుపు మేరకు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో BJP శ్రేణులు తిరంగా ర్యాలీ నిర్వహించాయి. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు, జిల్లా ఎస్పీ నయీం అస్మి ర్యాలీలో పాల్గొన్నారు. BJP శ్రేణులు, అభిమానులు, స్థానికులు వాహనాలకు జాతీయ జెండాలను కట్టుకుని ర్యాలీ చేశారు. ఇస్సాకోడేరు వంతెన నుంచి చిన్న ఆమిరంలోని అల్లీ అల్లూరి సీతారామరాజు స్మారక స్తూపం వరకు ర్యాలీ నిర్వహించారు. ఆపరేషన్ సిందూర్ ద్వారా పాకిస్తాన్లోని ఉగ్రవాదులను భారత్ చావు దెబ్బ కొట్టిందని భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు.
టూరిస్టులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇద్దరు వ్యక్తులు చనిపోతే అందులో కావలికి చెందినటువంటి మధుసూదన్ రావు గారి ఇంటికి వెళ్లి వారి భార్యను పరామర్శించారు.
దుర్మార్గుడైనటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదులు కానీ పాకిస్తాన్ కానీ కలిపి చేసినటువంటి మారణ హోమానానికి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు భారతదేశం యొక్క సత్తా ఏమీ లేదని అని వాళ్ళు ఏదో చెప్పుకునేటువంటి పరిస్థితిని తిరగరాసి రోజు ఒక పక్కన సింధూర్ అని ఆపరేషన్ సింధూర్ అని కార్యక్రమాన్ని చేసి ఇక్కడ ఉన్నటువంటి మోడీ గారు కానీ ఎన్డీఏ ప్రభుత్వం ధీటుగా ఎదుర్కోవడం జరిగింది.